కొట్టే రోజులు, దెబ్బలు తినే రోజులు దగ్గరలోనే ఉంటాయి. వీడి మీద యాక్షన్ తీసుకోవాలి ఆ కూటమి ప్రభుత్వం. వీడు చాలా నీచంగా కంపేర్ చేస్తూ ఉంటాడు. పెద్ద మేధావిలాగా చంద్రబాబుకి ఏం తెలియనట్టు కంపేర్ చేస్తూ ఉంటాడు. వీడు ఇచ్చే డబ్బులకు ఆశ కూడా నెల నెల జీతాలు కరెక్ట్ టైంకి పడతాయి కాబట్టి వీడు ఎంత కుక్కలాగా వాగుతూ ఉంటాడు. ఏం కంపారిజన్ రా బాబు నీది? 200 పెట్టే స్తోమతలు ఉన్నాడు, 5 రూపాయల భోజనానికి ఎందుకు వస్తాడు? అదే రెస్టారెంట్లో తింటాడు అక్కడే. ప్రతి ఏరియాలో ప్రతి ఊర్లో పెట్టడానికి ఏమన్నా వైస్సార్సీపీ జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఏం డబ్బులు వస్తలేవు. పెట్టేది ఫ్రీ భోజనం కాబట్టి సెలెక్టెడ్ ఏరియాలో పెట్టుకుంటారు. జనం ఎక్కడ ఉంటారో, ఎక్కడ పాసిబుల్ ఉంటుందో పెట్టుకుంటారు. అవైలబుల్ లేని వాళ్ళు ఏం చేస్తారు? తప్పని పరిస్థితుల్లో ఇంట్లో తింటారు, లేకపోతే ఫ్యామిలీతో తింటారు, రెస్టారెంట్లో తింటారు. ఉన్న ఏరియాలో యూజ్ చేసుకోవాలి. పిచ్చి లాజిక్ రా బాబు నీది. దమాక్ లేని రాజకీయాలు చేస్తావు, రాజకీయాలు స్క్రిప్ట్లు మాట్లాడతావు. మీ ఫ్యామిలీ పార్టీ అంతా అంతేనా బాబు? లాజిక్ లేని విషయాలు, కనీసం అవగాహన ఉండదు రాజకీయాల మీద. స్క్రిప్ట్ పంపిస్తూ ఉంటారు, చూసి చదువుతూ ఉంటారు. మినిమం నాలెడ్జ్ పెంచుకోవాలి. పేరుకి ఇంగ్లీష్ మాట్లాడతాడు వీడు. చదువుకున్నావు గారా, చదువుకున్నావు గాడిద. చదువుకున్నవాడు మినిమం ఏంది, బేసిక్ నీడ్స్ ఏంది, ప్రజెంట్ పాలిటిక్స్లో ఏం జరుగుతుంది, చదువుకున్నాడు వాడు, చదువుకోలేని వాడు, ప్రజలకు ఎక్కడ మేలు జరుగుతుంది, ఎక్కడ మంచి జరుగుతుంది, ఎక్కడ చెడు జరుగుతుంది, కనీసం అవగాహన లేదు. కనీసం 5 రూపాయల భోజనం కూడా పెట్టలే కదరా మీరు. పెట్టిన వాళ్ళని గతాలు చేస్తూ ఉంటారు. మీ ప్రభుత్వంలో ఎందుకు పెట్టలేదు మరి? అదే లాజిక్ నువ్వు అప్లై చేసుకుంటే మరి ప్రతి ఊరికి పెట్టాలి, ప్రతి కాలనీకి పెట్టాలంటే మరి వైస్సార్సీపీ అధికారంలో ఎందుకు పెట్టలేదు? ఆలయం అంతో ఇంతో పెడుతున్నారు కదా, ప్రజలకు లేని నొప్పి నీకెందుకురా బాబు? చాలామంది ప్రజలు మంచి భోజనం పెడుతున్నారని చెప్పి దానికి మంచి కామెంట్స్ ఇస్తున్నారు కదా. ఈ ఆంధ్ర podcaster కానీ ఫోటో ఇక్కడ పెడతా. వీడు మాట్లాడే మాటలు ఎంత వెలితిగా, ఎంత గలీజ్గా ఉంటాయి తెలుసా? ఎంతసేపు బురద జల్లామనే ప్రయత్నంతో. మంచి చేస్తే మంచి అనాలి. ఒక మీడియా, ఒక ఛానల్ పెట్టుకున్నాం యూట్యూబ్ ఛానల్గా, చెడు చేస్తే చెడు అనాలి, మంచి చేస్తే మంచి అనాలి. ప్రతి ఊరికి పెట్టాలంటే, ప్రతి కాలనీకి పెట్టాలంటే, ప్రతి ఇంటికి పెట్టాలంట. పంపించు మరి వైస్సార్సీపీ తాడేపల్లి నుంచి, ప్యాలెస్ల నుంచి డబ్బులు పంపించు. పిచ్చి లాజిక్లు, పిచ్చి మాటలు మాట్లాడతాడు ఈ ఆంధ్ర podcaster గాడు. టైంకి జీతాలు వస్తాయిరా బాబు మీకు. మీ టీడీపీలో సంబంధించిన యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి పేమెంట్లు వస్తాయో తెలియదు కానీ వైస్సార్సీపీ నాయకులకైతే, వైస్సార్సీపీ నాయకులు మెయింటైన్ చేసే సోషల్ మీడియా అకౌంట్లకు మాత్రం ప్రతి నెల కరెక్ట్ టైంకి డబ్బులు పడతాయి అని చెప్పి విన్నా. ఈ పనే బాగుందిరా బాబు. ఫేక్ ప్రచారం చేయాలి, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయాలి, టైంకి జీతాలు పడతాయి. మీరు అనుకుంటున్నారు మాకేంది కదా, పైనుంచి స్క్రిప్ట్ వస్తుంది చదువుకోవాలి, మనకు టైంకి డబ్బులు పడతాయి అని. ఫేక్ ప్రచారం చేయొద్దు. మంచి చేస్తే మంచి అనాలి, చెడు చేస్తే చెడు అనాలి. 5 రూపాయల భోజనం చాలామంది పేదలకి సహాయపడుతుంది అది. సో అన్నీ కావాలంటే కుదరదు. మంచి ఏరియాలో సెలెక్టెడ్ ఏరియాలో పెడతారు. అది కూడా కొంచెం దాన సంబంధించిన బిజినెస్ మ్యాన్లు, ఆ పార్టీస్, ఫంక్షన్స్, ఇంట్లో బర్త్డే పార్టీలు అయినప్పుడు, లేకపోతే పెళ్లి రోజులు అయినప్పుడు వాళ్ళు కొంచెం డొనేట్ చేస్తే దానికి గవర్నమెంట్ కలిపి ఆ ఏరియా సెలెక్టెడ్ ఏరియాలో ఫ్రీ భోజనం పెడతా ఉన్నారు. కనీసం మీ ప్రభుత్వంలో అది కూడా చేయలే కదరా బాబు. తలతిక్కలేని లాజిక్లు మాట్లాడుతూ ఉంటాడు ఈ ఆంధ్ర podcaster గాడు. అస్సలు మినిమం కామన్ సెన్స్ ఉంటుంది వీడికి. వీడి వీడియోలు చూసి అయితే పిచ్చి పిచ్చి లేస్తుంది, పిచ్చి పడుతుంది. మినిమం కంపారిజన్ ఉంటుంది వీడికి.